హాయ్ అండి. ఈరోజైతే మేము ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేస్తున్నామండి. ఫ్రిడ్జ్ క్లీన్ చేసి చాలా రోజులు అయిపోయిందండి. చూడండి ఫ్రిడ్జ్ ఎలా ఉందో. నేనైతే ఊరెళ్ళిన తర్వాత ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేయలేదండి. మామూలుగా అయితే వారం రోజులకు ఒకసారి ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకోవాలి కదండి. చూడండి ఫ్రిడ్జ్ అయితే ఎలా ఉందో. ఇప్పుడైతే ఈ సామాను అంతా బయటికి తీసేద్దామండి. ఫ్రిడ్జ్ కూడా అయితే గడ్డలు కట్టేసింది. నేనైతే సర్ఫ్తోనైతే ఫ్రిడ్జ్లో ఉన్నాయి అన్నీ తీసి సర్ఫ్తోనైతే క్లీన్ చేస్తున్నానండి. తర్వాత మళ్ళీ మంచినీళ్ళతో కడిగి ఫ్రిడ్జ్లోనైతే పెడతాను. మీరైతే ఏటితో కడుగుతారో నాకైతే కామెంట్లో తెలియజేయండి.
చేపలు చూపి.
మిమ్మల్ని అయితే ఫాలో అవుతానండి. మన సబ్స్క్రైబర్ అయితే చాలామంది ఉన్నారండి. లైక్ చేయండి ప్లీజ్ అండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఈ మరకలు అయితే పోవట్లేదండి. నేనైతే నా వల్ల అవ్వట్లేదని మా ఆయన గారికి అయితే అప్పచెప్పాను. ఆయన అయితే క్లీన్ చేస్తున్నారు. ఫ్రిడ్జ్లో మనం పాలు, పెరుగు, కూరగాయలు, డ్రింక్స్, అలాగే ఫ్రూట్స్ పెడతాం కదండి. వారానికి ఒకసారి క్లీన్ చేయకపోతే స్మెల్ అయితే వచ్చేస్తాయి. ఐస్ గడ్డలు అయితే బాగా కట్టేసినాయండి. నాకైతే అక్కడ శివలింగం కనిపించినట్టు ఉందని దాన్ని అయితే జూమ్ చేసి తీసాను. ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేసామండి. ఆఫ్టర్ బిఫోర్ ఎలా ఉందో చూడండి. ఇంతేనండి. లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.